సో UPSC civil services సంబంధించినటువంటి 2023 ఫైనల్ రిజల్ట్స్ అయితే డిక్లేర్ అయితే చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అందులో NIIT తర్వాత ఐఐటీలలో చదివినటువంటి స్టూడెంట్స్కు ర్యాంక్స్ వచ్చినాయి. అదేవిధంగా మారుమూల పల్లెటూర్లలో చదివినటువంటి విద్యార్థులు కూడా కసితో చదివి ర్యాంకులు అయితే సాధించడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అయితే ఎప్పుడైనా కానీ రిజల్ట్స్ వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే ఆ టాపర్స్ యొక్క ఇంటర్వ్యూ చూడడం అనేది చాలా చాలా అవసరం ఫ్రెండ్స్. సో నేను కూడా మీకు చెప్పేది ఏంటంటే అట్లీస్ట్ ఒక 10 మెంబర్స్, సో మీకు నచ్చిన వాళ్ళని ఎట్లనో అంటే మీకు ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ నచ్చుతుంది అనమాట. మీ స్టైల్కి నచ్చినటువంటి ర్యాంకర్ ఎవరైనా ఉంటే సో వాళ్ళ యొక్క ఇంటర్వ్యూస్ అయితే ఖచ్చితంగా చూడండి. అదేవిధంగా సో అందులో నేర్చుకున్నటువంటి అంశాలను ఏం చేయాలంటే ఒక నోట్బుక్లో రాసి పెట్టుకోండి ఫ్రెండ్స్. మీ డైరీలో రాసి పెట్టుకోండి, ఇవి మనం ఫాలో అయితే బాగుంటుంది, ఇట్లా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి రాసి పెట్టుకోండి. అదేవిధంగా ఎప్పుడైనా కానీ UPSC results వచ్చినప్పుడు నెక్స్ట్ డేలో మనకు వాళ్ళ యొక్క ఇంటర్వ్యూస్ అనేటివి మనకు పేపర్లలో ఇవ్వడమే జరుగుతుంది. సో అవి కూడా మనం రాసుకుంటే మనకి మంచిది ఫ్రెండ్స్. అయితే సో ఆ ముగ్గురి చూద్దాం ఇప్పుడు. సో మనం వాళ్ళ నుంచి ఏం నేర్చుకుందాం, ఎందుకంటే సో ఇప్పుడు లేటెస్ట్గా జాబ్ క్రాక్ చేసారు. ఇప్పుడు నేనంటే 2019లో మళ్ళీ ఎగ్జామ్ రాసి క్రాక్ చేసినట్టు ఇప్పుడు దరిదాపులా ఒక 5 years అవుతుంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయక. సో ఇప్పుడు జాబ్ క్రాక్ చేసిరు, వాళ్ళు ఏ విధంగా ప్రిపేర్ అయ్యారు, సో అప్పటికిప్పటికి టెక్నాలజీ ఉన్నది, ఆ టెక్నాలజీని ఏ విధంగా వాడుకున్నారు. తర్వాత చాలా డిస్ట్రాక్షన్స్ కూడా వచ్చినాయి మనకు, ఫేస్బుక్లలో వీడియోస్ రావడం కానీ, అదేవిధంగా ఇన్స్టాగ్రామ్లలో వీడియోస్ రావడం కానీ, సో సోషల్ మీడియా అనేది చాలా పాపులర్ కావడం కానీ, ఇట్లాంటి డిస్ట్రాక్షన్స్ ఉన్నాయి. IPL మ్యాచ్లు వచ్చేసినాయి, ఇంకా బాగా మనల్ని డిస్టర్బ్ చేసేటట్టు. సో వీటన్నిటి నుంచి ఎట్లా వాళ్ళు బయటపడ్డారు, ఏ విధంగా ర్యాంక్ సాధించారు, అవి కూడా మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో మనం మంచి ఎవరి దగ్గర ఉన్నా కానీ మనం స్వీకరించే విధంగా ఉండాలి, అట్లుంటేనే మనం ఇంకా ముందుకైతే వెళ్ళగలుగుతాం. సో ఫస్ట్ నేను ఆదిత్య శ్రీవాస్తవ, సో UPSC రిజల్ట్స్లలో నెంబర్ 1 ర్యాంకరు ఆదిత్య శ్రీవాస్తవ్. సో ఇంటర్వ్యూ చూస్తే ఆదిత్య శ్రీవాస్తవ మూడోసారి అయితే ఈ ర్యాంక్ నెంబర్ 1 ర్యాంక్ అయితే సాధించడం అయితే జరిగింది. సో ఆల్రెడీ అతను IPS లెక్క జాబ్ చేస్తూ ఉన్నాడు. తర్వాత ఈసారి అటెంప్ట్ ఇచ్చిండు. 70 ర్యాంక్ 70 లోపు వస్తే IAS వస్తా అని చెప్పేసి అనుకున్నాడు. సో ఆయన ప్రిపేర్ అయ్యే విధానం కనుక మనం అడిగితే ఆయన ఏమని చెప్తారంటే smart work and hard work రెండు కలిపి చేస్తేనే మనకు సక్సెస్ వస్తుందని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో హార్డ్ వర్క్ చేయాలి, అదేవిధంగా స్మార్ట్ వర్క్ కూడా చేయాలి. స్మార్ట్ వర్క్ అంటే అది ఎగ్జామ్ టు ఎగ్జామ్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఎట్లా చేస్తే బాగుంటుంది, ఎట్లా మార్క్స్ ఇంప్రూవ్ చేసుకోవాలి, సో ఒకసారి అనాలిసిస్ చేసుకొని మనం స్మార్ట్ వర్క్ అయితే చేయాల్సినటువంటి అవసరం అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ సెకండ్ ర్యాంకర్ వచ్చేసి మనకు ఒడిస్సా నుంచి అనిమేష్ ప్రధాన్ అనేట ఆయనకు సెకండ్ ర్యాంక్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో అనిమేష్ ప్రధాన్ యొక్క కొన్ని అంశాలు అయితే నాకు బాగా నచ్చాయి. ఎందుకంటే నేను ఎప్పుడైనా కానీ నెంబర్ 1 ర్యాంకర్ కంటే నెంబర్ 2, నెంబర్ 3 వాళ్ళనే నేను కొంచెం ఎక్కువగా ఇష్టపడతా ఉంటాను. ఎందుకంటే 1 ఏమన్నది 1 వచ్చినా 2 IAS వస్తుంది, 2 వచ్చినా IAS వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? సో 2 విషయాన్ని చూసుకున్నట్టయితే నెంబర్ 2 అనిమేష్ ప్రధాన్ విషయానికి వచ్చినట్టయితే మనోడు ఇండియన్ ఆయిల్లో జాబ్ చేస్తున్నాడు. తర్వాత డైలీ 5-6 అవర్స్ చదివాడు. దాని తర్వాత ప్రిపేర్ అయ్యేటప్పుడు 2 ఇయర్స్ దాకా వాళ్ళ అమ్మకు క్యాన్సర్ అని తేలింది. సో అక్కడ అమ్మకు ట్రీట్మెంట్ ఇచ్చుకుంటూ దాని తర్వాత మనోడు ప్రిపేర్ అయ్యేది. ఈ ఫస్ట్ ప్రిపరేషన్ స్ట్రాటజీలో కొంచెం ఈయన స్ట్రాటజీ అయితే బాగా నచ్చింది నాకు. ఏం చెప్పినంటే డిసెంబర్ వరకు మొత్తం సిలబస్ కంప్లీట్ చేసేసిండు. తర్వాత ప్రిలిమ్స్ క్లియర్ కావాలని చెప్పేసి ప్రిలిమ్స్ సంబంధించినటువంటి డిఫరెంట్ డిఫరెంట్ సోర్సెస్ల నుంచి 35 టెస్ట్లు అయితే ఇవ్వడమే జరిగింది. అదేవిధంగా A4 size paper తీసుకొని సో అన్ని పుస్తకాలు అంటే మనకు సిలబస్లో ఉన్నటువంటి ప్రతి అంశం మీదనైతే ఒక నోట్స్ అయితే రాసుకోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. దాని తర్వాత దాని నుంచి అట్లీస్ట్ వాటన్నిటిని ఈయన ఏం చేసిందంటే 3-4 సార్లు అయితే రివైజ్ అయితే చేయడం అయితే జరిగింది. మనోడు రెగ్యులర్ కన్సిస్టెన్సీగా చదవడం వలన ఈ ర్యాంక్ సాధ్యమైందని చెప్పి చెప్పిండు. అదేవిధంగా ఇంకేమని చెప్తానంటే మనం జీవితంలో కొన్నిటిని కంట్రోల్ చేయగలుగుతాం ఫ్రెండ్స్, వాటిని ఖచ్చితంగా కంట్రోల్ చేయాలని చెప్పి చెప్తా ఉన్నాడు. అంటే కంట్రోల్ the controllables అనమాట. అంటే ఏవైతే కంట్రోల్ చేయగలుగుతాం వాటిని ఖచ్చితంగా కంట్రోల్ చేయమని చెప్పి చెప్తా ఉన్నాడు. అదేవిధంగా సో ఈ టెన్షన్లలో వీటిలలో ఏం చేసినంటే అప్పుడప్పుడు ఈయన యొక్క ఎమోషన్స్ తట్టుకోలేకపోయాడు. అప్పుడప్పుడు ఈయన ఏం చేసినంటే ఎమోషన్స్ కోసం సైకాలజిస్ట్ని, సైకియాట్రిస్ట్ని కూడా కలిసినామని చెప్పి చెప్పడం అనేది జరిగింది ఫ్రెండ్స్. సో అది అనిమేష్ ప్రధాని యొక్క సక్సెస్ స్టోరీ అనమాట. నెక్స్ట్ థర్డ్ ర్యాంకర్ వచ్చేసి అనన్యారెడ్డి. సో అనన్యారెడ్డి ఈ గ్రాడ్యుయేషన్ వచ్చేసి ఢిల్లీలో జాగ్రఫీలో చేయడం అనేది జరిగింది. సో చిన్న ఉన్నప్పటి నుంచే UPSCకి సంబంధించినటువంటి ర్యాంకర్ అయిదాం అనుకున్నది. సో మనం కూడా ఇక్కడ చిన్నపిల్లలు కనబడితే వాళ్ళకి ఫస్ట్ మీరు ఏమవుతారని చెప్పేసి ఆ రకమైనటువంటి మోటివేషన్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్ సమాజంలో. సో అప్పుడప్పుడు మనకు పల్లెటూర్లలో పిల్లలకు వాళ్ళకి ఏం తెలియదు, సో వాళ్ళకు కూడా కొంచెం గైడెన్స్ కూడా ఇవ్వాలన్నమాట. సో ఇట్లాంటి చిన్నగా ఉన్నప్పటి నుంచే వాళ్ళకు ఆ లక్ష్యం ఉందనుకో ఖచ్చితంగా తొందరలోనే సక్సెస్ సాధించగలుగుతారు. ఎందుకు చెప్తున్నా అంటే సో ఈమె ఫస్ట్ టైం అటెంప్ట్ చేసింది అనమాట, ఒకటే సింగిల్ అటెంప్ట్లోనే సో థర్డ్ ర్యాంక్ సాధించడమే జరిగింది. దాని తర్వాత ఈమె యొక్క సక్సెస్ స్టోరీ నేను చూస్తే ఆమె చెప్పినటువంటి అంశం ఏంటంటే తక్కువ చదివింది అనమాట. తక్కువ చదివి ఎక్కువగా బ్రెయిన్ స్టోమ్ చేసింది. అంటే సో తక్కువ చదివి ఆ చదివినటువంటి అంశాన్ని మనం ఏ విధంగా ఎగ్జామ్లో రాయగలుగుతాం, సో దాని గురించి వివిధ విషయాలుగా అంటే వివిధ రకాలుగా ఆలోచన అయితే చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్.
దాని తర్వాత ఇంకా నాకు నచ్చినటువంటి స్టోరీ ఏంటంటే, నాకు అప్పుడప్పుడు మనోళ్ళు ఆడొకడు వీడొకడు ఎవడో ఒకడు అవమానిస్తూ ఉంటాడు. సో అవమానాలకి వెళ్ళి పుట్టినటువంటి కసి అనేది అది ఆరకుండా మనం సక్సెస్ సాధించే విధంగా ఉండాలి ఫ్రెండ్స్. సో ఉదాహరణకు ఉదయ్ కృష్ణారెడ్డి. సో ఉదయ్ కృష్ణారెడ్డి, సో ఈయన ఒక కానిస్టేబుల్ లెక్క పనిచేస్తూ ఉంటే 60 మంది ముంగట సో ఈయనను ఒక సిఐ అవమానించడం అనేది జరిగిందనమాట. సో దాన్ని ప్రతీకారం లెక్క తీర్చుకోవాలని నేను ఆయన కంటే పెద్ద సిఐ కంటే పెద్ద పొజిషన్లో ఉండాలని చెప్పేసి సివిల్ సర్వీసెస్ దిశగా అయితే వెళ్ళడం అయితే జరిగింది సక్సెస్ఫుల్గా. సో సివిల్ సర్వీసెస్ అంటే యూపీఎస్సీ రిజల్ట్స్లలో ఒక ర్యాంక్ అయితే సాధించడం అయితే జరిగింది ఫ్రెండ్స్. యూపీఎస్సీలో ఉన్నటువంటి దాంట్లో ఏ ర్యాంక్ వచ్చినా గొప్ప విషయం ఫ్రెండ్స్, ఓకేనా? ఎందుకంటే అంత నెంబర్ 1 ఎగ్జామ్ ఇండియాలో ఉంది కాబట్టి. తర్వాత ఈ అనన్యారెడ్డి దాంట్లో నాకు నచ్చినటువంటి పాయింట్ ఏంటంటే, సో మనం ఎప్పుడైనా కానీ ఎన్ని గంటలు చదువుదాం అన్ని గంటలు చదువుదాం అనుకుంటాం. కానీ ఆమె చెప్పింది ఏంటంటే, నేను పలానా ఇన్ని గంటలు చదవాలని చెప్పేసి నేను అనుకోలే, కాకపోతే నేను అనుకున్నటువంటి అంశం ఏంటంటే పలానా టాపిక్ అయిపోయేదాకా చదువుదామని చెప్పేసి, అంటే ఈమె టాపిక్ మీద ఫోకస్ చేసింది అనమాట. సో మనం కూడా ఎన్ని గంటలు చదివామన్నది ఇంపార్టెంట్ కాదు నాన్న, ఎంత చదివామన్నది ఇంపార్టెంట్ అని చెప్పి చెప్పుకుంటూ ఉంటాం కదా డైలాగ్స్. అటనే సో మనం కూడా ఏం చేయాలంటే టాపిక్స్ మీద ఫోకస్ చేయాలి. అంటే ఉన్నటువంటి సమయంలో ఈ టాపిక్స్ని కవర్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. దాని తర్వాత వీళ్ళందరూ ఉన్నటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకున్నారు. ఆ తర్వాత ఖాళీగా ఉన్నప్పుడు toppers యొక్క ఇంటర్వ్యూ చూసిరు. సో ఖాళీగా ఉన్నప్పుడు యూట్యూబ్ని అయితే చాలా బాగా వాడుకోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఉదాహరణకి మనకు అనిమేష్ ప్రధాన్ కనుక చూసినట్టయితే, సో మనోడు జాగ్రఫీకి సంబంధించిన నోట్స్ అంతా యూట్యూబ్ ద్వారానే పొందినని చెప్పి చెప్తా ఉన్నాడు. యూట్యూబ్లో మంచి మంచి కంటెంట్ ఉంటుంది. సో దాన్ని పాజిటివ్ వేలో మనం యూజ్ చేసుకోవాలి. మన చుట్టూ చాలా మెటీరియల్ ఉన్నది ఫ్రెండ్స్, మనం ఎట్లా వాడుకుంటాం, సో ఏ విధంగా ఉంటాం అనేది అది మన సక్సెస్ మీద ఆధారపడి ఉంటుంది. సో వీటన్నిటిలో మనకేంటంటే మన యొక్క ఇంటెన్షన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. అంటే ఎన్ని బాధలు వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా సో మన యొక్క ఆలోచన లేకుంటే మన యొక్క ప్రయాణం అనేది ఎప్పుడు సో UPSC వైపే ఉన్నప్పుడు మాత్రమే మనం సక్సెస్ సాధించగలుగుతాం ఫ్రెండ్స్. సో లేదు మనం ఇటు ఇవాళ ఏదైనా ఒక దావత్ ఉందనుకో, సో ఈ దాంట్లో పుస్తకాలన్నీ పక్కన పడేసి మొత్తం దాంట్లో మునిగి వెళ్ళినాం అనుకో, మళ్ళీ ఒక దావత్ అయిపోయేదాకా మనం ఒక 10 రోజుల దాకా పుస్తకం పట్టలేదు అనుకో రాదు. సో ఎక్కడికి పోయినా ఏ పని చేస్తున్నా కానీ మన యొక్క లక్ష్యం అనేది UPSC మీద ఉంటేనే ఇట్లాంటి ర్యాంకులు అనేవి సాధ్యమవుతాయి ఫ్రెండ్స్. సో వీళ్ళందరూ నిజంగా మనందరికీ మోటివేటర్స్, మనందరికీ నిజంగా గైడ్స్ ఇచ్చేవాళ్ళని చెప్పేసి అనుకోవచ్చు. సో మీరు కూడా కొంతమంది ఇంటర్వ్యూ చూడండి, సో వాళ్ళ నుంచి మంచి అంశాలను నేర్చుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి friends. Okay friends, thank you. ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.